హాయ్ అండి, welcome to Ruthu Prabha one nine six. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు బాగున్నారని అయితే అనుకుంటున్నాను. వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది ఈరోజు. ఎక్కడ స్కిప్ చేయకోకుండా పూర్తిగా ఎండింగ్ వరకు చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అసలు మర్చిపోవద్దు. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు కొంచెం అయితే నాకైతే చాలా అంటే చాలా మనసుకు బాధ అనిపించింది. ఎందుకు బాధ అనిపించింది అవుతా మీతో కూడా షేర్ చేసుకుంటాను. మీతో షేర్ చేసుకోవటం వల్ల మీకు తెలుస్తుంది కదా. ఇప్పుడు మన ఇంట్లో ఒకటి జరిగిందంటే అది నాకు ఎంత బాధ అనిపించింది అంటే అంత బాధ అనిపించింది. మన ఇంట్లో జరిగిన ఎప్పుడైనా బయటికి చెప్పుకోకూడదు అంటారు, కానీ నాకు కూడా చెప్పాలని అయితే ఎప్పుడూ ఉండదు. కానీ నాకు అనిపించింది అంటే ఇంత మనం ఎంత చేసినా కానీ మన ఆడవాళ్ళకి ఎప్పుడైనా ఉన్నదేనా ఇది, దేవుడు ఇలా మనకు రాసి పెట్టిండా ఏంది అని అయితే నాకు అనిపించింది. ఏం చెప్పాలనుకుంటున్నా అంటే మార్నింగ్ లేచాక బయట వాకిలు ఊకొని నీళ్ళు పట్టుకొని గిన్నెలు కడుక్కున్నాక అన్నం కూర వండుకొని పిల్లలకి పప్పు వండి చపాతీలు చేసి ఇంకా ఎన్నో రకాలుగా మనం పనులు చేసుకుంటాం. బట్టలు ఉతుక్కొని, ఇల్లంతా శుభ్రంగా ఊడ్చుకొని తూడ్చుకొని మళ్ళీ తర్వాత బట్టలు ఉతుక్కొని ఎంత పని ఉంటుందండి అసలు. మనకున్న పని అసలు బయటికి వెళ్ళి పని చేసే వాళ్ళకి కూడా అంత పని ఉండదు. మనకు పొద్దున్నాక మనం చేస్తూ ఉంటే మనకు పొద్దున్నాక పనే ఉంటుంది. మనం ఇంత పని చేసి మనం ఇంత చేసి మన పిల్లలకి పెట్టుకొని అన్నీ చేస్తే లాస్ట్కి ఏమంటారు తెలుసా చాలామంది, నాకు బాగా ఏరే వాళ్ళు, మా ఇంట్లో కాదు ఏరే వాళ్ళు అంటారు, ఏమేం చేసిద్ది అసలు, ఏమే ఏమీ చేయదు, ఏమీ పెట్టదు అసలు పిల్లలకి అని మాట్లాడారు. నాకు చాలా అంటే చాలా బాధ అనిపించిందండి. ఎందుకు నేను చేస్తున్నాను కదా, ఎందుకు నన్ను ఇట్లా మాట్లాడుతున్నారు, అది నేను ఎంత పని చేసాను మీతో ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటాను కదా. అసలు నాకు చాలా అంటే చాలా బాధ అనిపించింది. నా ఇంట్లో వాళ్ళు అనుకోకుండా బయట వాళ్ళు ఇలా మాట్లాడుతుంటే బాధ అనిపించిందండి. నిజం చెబుతున్నాను. ఎందుకంటే నా ఇంట్లో పనులు నాకు తెలుసు, వాళ్ళు ఏదో మాట్లాడితే వాళ్ళకి ఏం తెలిసిద్దండి నేను ఎంత పని చేస్తాను, పిల్లలకి ఎట్లా పెట్టుకుంటాను, ఎట్లా వండుకుంటాను, అయ్యో ఇయ్యో కొత్త ఐటమ్స్ కూడా చేసి వాళ్ళకి నేను పెడుతూ ఉంటాను. పిల్లలు బయట ఆడుకున్న ఇంట్లో ఉన్న వాళ్ళని పిలిచి వాళ్ళకు అన్నం కూర వండి వాళ్ళకి పెట్టి వాళ్ళకి టిఫిన్ పెట్టి నేను అన్నీ చేస్తాను. కానీ చివరికి నాకు ఇట్లా మాట్లాడుతుంటే చాలా అంటే చాలా బాధ అనిపిస్తుందండి. నిజం చెబుతున్నాను, లేడీస్కి ఎంత ఎంత కష్టపడి ఎంత పని చేసి ఎంత పిల్లల్ని చూసుకున్నా కానీ ఎంత చిన్న చూపు చూస్తారండి. ఎందుకండి లోకం మీద ఎందుకు ఇట్లా ఉంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు అసలు. నాకైతే నిజంగా నిజం నిన్న నిన్న మాట నాకు మనసులో మెదుగుతుంది, చాలా బాధ అనిపిస్తుంది. మార్నింగ్ పని చేస్తున్నా కానీ నేను ఇంత చేసుకుంటూ కూడా ఎందు వేరే వాళ్ళతో ఇట్లా మాట్లాడటం అని చాలా బాధ అనిపించిందండి నిజంగా. ఎవరు అంటే నాతో అనలేదు, వేరే వాళ్ళతో చెప్తే నాకు చెప్పారు వాళ్ళు.
అయితే ఒకళ్ళే ఒకళ్ళు అట్లా చెప్పటం వల్ల నాకు కొంచెం తెలిసిద్ది. నాకు నేను అనుకున్న మళ్ళీ ఏమైనా అనుకోనిలే, నేను చేసేది నాకు తెలుస్తుంది కదా, బాధని కొద్ది కంట్రోల్ చేసుకొని అయినా నేను ధైర్యం తెచ్చుకొని మళ్ళీ మీతో మాట్లాడుతున్నాను. నేను ఎప్పుడైనా మనం చేసే పనులు ఎవరైనా కానీ అత్తయ్య అయినా మామయ్య అయినా బయట వాళ్ళైనా చూసి మాట్లాడండి, చూడకోకుండా ఎవరు మాట్లాడ ఆల్మోస్ట్ ఇంకోటి చెప్పాలని భర్త అయినా కానీ చూసే మాట్లాడాలి కానీ చూడకోకుండా మాట్లాడొద్దు. అసలు నేను ఎలా పెడుతున్నాను, పిల్లల్ని ఎలా చూసుకుంటున్నాను, వాళ్ళకి ఏం వండి పెడుతున్నాను అన్నీ చూసే మాట్లాడగాని చూడకోకుండా ఎవరైనా అస్సలు మాట్లాడొద్దండి. అది నా మనసుకి చెప్పాలి అనిపించి మీతో షేర్ చేసుకొని చెప్తున్నాను. గిన్నెలు అయితే కడగటం అయితే అయిపోతుందండి, చాలా గిన్నెలు పడ్డాయి. ఇక మా ట్యాప్ ఇన్ని రోజులు అయితే పని చేయలేదు, ఇప్పుడైతే పని చేస్తుందని ట్యాప్ కాడ ఇక్కడే నేనైతే గిన్నెలు అయితే సింక్లో కడిగేస్తున్నాను. గిన్నెలు కడిగేసి అటైతే అన్నం పొయ్యి మీద పెట్టే చాయ్ కూడా పెట్టాను, చాయ్ అవుతుంది. ఇక సింకు పని చేయటం వల్ల ఎన్ని ఉపయోగాలో చూసారా. ఇటు ఈ పని చేసుకుంటున్నాను, అది చూసుకుంటున్నాను. ఇక మా బావ అయితే గ్యాస్ ట్యాబ్లెట్ అయితే వేసుకుంటుండు. నేనన్నా అగపడేటట్టు వీడియో పెట్టుకోవచ్చు కదా, ఎందుకు అట్లా పెట్టినావంటే ఇక మళ్ళీ చెక్ చేసిన తర్వాత ఎందుకు తీయటంలే అని చెప్పిండు. సరేలే అనుకున్నా నేను కూడా. ఏదో గొప్పలు చెప్పుకోవాలని అయితే నేను చెప్పట్లేదు, నా మనసుకి బాధ అనిపించింది. మీతో ప్రతి విషయం నేను షేర్ చేసుకుంటాను కదా, అలానే నేనైతే షేర్ చేసుకొని చెప్తున్నాను. కానీ నేనేదో చెప్పాలి, ఇది గొప్పలకు పోవాలి అని అయితే నా ఆలోచన కాదు. మీరైతే అట్లా అనుకోబాకండి. మనం ఏదైనా చేసినప్పుడు మనల్ని ఇట్లా తప్పుగా మాట్లాడితే ఎంతో బాధ అనిపించింది. నాకు కూడా అలా బాధ అనిపించే మీతో షేర్ చేసుకున్నాను. ఇక్కడైతే ఇక చాయ్ అయితే రెడీ అయిపోయింది, అన్నం కూడా అవుతుంది. పిల్లలకి పాలు కాగబెడుతున్నాను. పాలు పిల్లలు మార్నింగ్ అయితే ఈ మధ్యన సెలవులు ఇచ్చిన కాడ నుండి అయితే ఎక్కువ తాగట్లేదు. కాకపోతే ఇక పొడి వేసన్నా తాపిద్దామన్న ఆలోచనతోనైతే పాలైతే కాగబెడుతున్నాను. అన్నం అయితే రెడీ అయిపోతుంది. వాళ్ళకి సెలవులు ఇచ్చినప్పుడే మనం ఏదో ఒకటి చేసి పెట్టుకోవాలి కదండి, లేకపోతే వాళ్ళు సరిగా తినరు, ఎక్కువ ఆడుకుంటూ ఉంటారు, ఇబ్బంది పడుతూ ఉంటారు. అందుకే వాళ్ళు మనం ఇలాంటి టైంలో కనిపెట్టుకొని వాళ్ళకి అన్నం తినిపించుకోవాలి, పెట్టుకోవాలి. నేనైతే ఏది గొప్పగా అయితే చెప్పుకోవట్లేదు, నేను చేసేదే నేను చెప్తున్నాను. కానీ కావాలని అయితే నేను అస్సలు చెప్పట్లేదు. అది నా మనసుకు తెలుసు, మీరు చూసే మీకు తెలుసు నేను ఎలా చేస్తాను ఎలా పెడతాను అన్నది. ఎవరో ఏదో అంటారని అట్లా పోదామని అయితే నాకైతే ఉండదు అసలు. నేను చేస్తున్నానో లేదో పెడుతున్నానో లేదో నాకే తెలుసు. నలుగురు ఏదో అంటారని అయితే నేను అసలు అనుకోను కూడా అనుకోను. ఎందుకు అనుకోవాలి, మనం చేసే పని మనకి తెలుసు, మనం పిల్లలకి పెడుతున్నామో పెట్టట్లేదో మనకే తెలుసు. ఎవరో ఏదో అంటారులే వాళ్ళ కోసం మనం చేద్దామని అయితే నాకు అస్సలు లేదు.
నేను చేసే చూసుకుంటూ కూడా మాట్లాడే వాళ్ళు ఉంటారు. అట్లా మాట్లాడినా కానీ అది ఏదైనా కానీ ఇక దేవుని చిత్తమే నేనైతే అనుకుంటున్నా. నాకు ఎప్పుడు అట్లానే అనిపించింది కానీ నేను వాళ్ళని ఎత్తుపడవాలి వాళ్ళని అనాలని అయితే నేను అనుకోను. కాకపోతే నేను అనుకుంటా, నేను ఇంత చేసినా నన్ను ఎందుకు చెయ్యని వా చేయని వాళ్ళ కింద లెక్కేసుకుంటారు అనే బాధ అనిపించింది. అంతకు మించి అయితే ఏమీ లేదు. ఇంకా చపాతీలు అయితే ఈరోజైతే నైటు అత్తయ్య కొనుక్కొచ్చింది. కొనుక్కొచ్చినవి అయితే చపాతీ రెడీ చేస్తున్నాను. నాకు వీటిని చూసినప్పుడల్లా అనిపించింది, మనం ఇంత పర్ఫెక్ట్గా ఎప్పుడు చేయాలి, ఇంత గుండ్రగా ఎప్పుడు చేయాలి అని అయితే నాకు ఆలోచన వచ్చింది. వాళ్ళు ఇక మిషన్తో చేస్తారంట, ఇది ఎట్లా చేస్తారో నాకు తెలియదు. ఇవైతే కొనుక్కొచ్చింది, పిండి లేదని కొనుక్కరామని చెప్తే ఇవి కొనుక్కొచ్చింది పిల్లల కోసము. కానీ ఇవి చేస్తుంటే భలేగా అసలు పొంగుతున్నాయి మంచిగా, పైకి పొ పొరాట ఎట్లా పొంగిద్దో అట్లా పొంగుతున్నాయి, భలేగా వస్తున్నాయి. ఇక నేను ఈ రెడీ చేసిన తర్వాత పిల్లలకి ఇవి పెట్టేస్తాను. పప్పు ఉంది, పప్పు చేశాను, పప్పుతోనైతే పెడదాం అనుకుంటున్నాను. నేను ఈ మధ్యన ఎక్కువ కర్రీ చేసే వీడియో అయితే మీతో షేర్ చేసుకోవట్లే ఎక్కువ, ఎందుకంటే నేను కర్రీ చేస్తున్నాను కానీ వీడియో తీసేటప్పటికి కర్రీ చేసేటప్పటికి టైం నాకు కుదరట్లేదు. కర్రీ కొంచెం పెందలాడే చేస్తూ ఉంటాను, ఎందుకంటే ఒక్కోసారి ఏం చేస్తాను, నైటే చేసి పెట్టుకుంటాను. పిల్లలు అన్ నైట్ చేసేది కూడా ఏం చేస్తానంటే ఫ్రై లాంటివి ఉంటేనే నైట్ చేస్తాను, లేకపోతే మార్నింగే చేసుకుంటాను. ఇక బెండకాయ ఇలాంటివి అయితే పిల్లలకి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. మా పెద్దోడికి నడిపోడికి అయితే బెండకాయ ఎక్కువ ఇష్టము, బెండకాయ వండుతూ ఉంటాను. ఇక ఇలాంటివి ఏవి చేసినా కానీ నైట్ చేస్తాను కాబట్టి మీకు చూపించను. పిల్లలకి అన్నం రైసు కలిపేది, నేను టిఫిన్ చేసేది, చట్నీ చేసేది, ఇవన్నీ అయితే కంపల్సరిగా మీతో షేర్ చేసుకుంటాను. అబ్బా నేను ఇప్పుడు దాకా మాట్లాడిన దాంట్లో ఏమన్నా తప్పు ఉంటే నన్ను క్షమించండి. ఒకవేళ నేను ఇలా మాట్లాడినా అంటే మీకు ఏమన్నా ఎలా అనిపించిద్దో మీరు కూడా కామెంట్ రూపంలో నాకు షేర్ చేయండి. నేను తప్పో రైటో మీకు కూడా కామెంట్ చేసి మీతో చెప్తాను. ఇంకా అబ్బా ఈరోజు అయితే లైవ్ టూ ఓ క్లాక్ అయితే వన్ ఓ క్లాక్ కన్నా టూ ఓ క్లాక్ అయితే ఖచ్చితంగా చేస్తాను. అంటే పని కుదిరే దాన్ని బట్టి. ఇప్పటికైతే ఇంకా నా పని అయితే అయిపోలేదు. ఇది మార్నింగ్ ఇదే కానీ ఈవినింగ్ ఇంకా నేను చేసే పని చాలా ఉంది. మీకు చూపించేది కొంచెమే చూపిస్తాను, నేను అన్నీ చూపించను. ఇంకో మా బావ వచ్చి ఇక్కడ అసలు చెయ్యటమే రాదు కానీ ఏదో ప్రయోగం చేసి నేనే చేసిన అని గొప్పగా చెప్పుకుంటాడు. నేను చేసే ప్రతి ఒక్క దాంట్లో ఏం చేస్తాడు, పుల్ల పెట్టినట్టు మధ్యలో ఏది చేసినా కానీ అసలు అది రాదు కానీ వచ్చి చికాకు చేస్తూ ఉంటాడు, నన్ను ఇసికిస్తూ ఉంటాడు. ఇంకో సీక్రెట్ ఏం తెలుసా, ఇట్లా చేసినా అని చెప్పుకుంటాను కానీ మధ్యలో బొక్క పడ్డది. ఆ బొక్క మాత్రం మీతో షేర్ చేసుకోవట్లేదు, అందుకని నేను చెప్తున్నాను. ఇంకా మొన్న ఒకరోజు దోశ వేస్తే కూడా ఎట్లా వేసిందంటే చీపురు పుల్లలాగంటే వేస్తేనంట బాగుంటుందంట. అది చల్లేస్తుంది ఇక నీళ్ళు నీళ్ళుగా చేసి పెనం మీద చల్లేస్తాడు. తీరా చూస్తే ఆ చపాతీ రాలే, ఏమి రాలే, అసలు చెయ్యటమే రాదు. నన్ను మధ్యలో డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు, ఇసికిస్తూ ఉంటాడు. నాకే వచ్చు అని చెబుతా, నీకు రాదు పా, నేను చేస్తలే నువ్వు పో అంటాడు. ఇంకా అట్లా మాట్లాడుతుంటే నాకు కొద్దిగా ఎంకరేజ్ చేసినట్లు ఉండిద్ది, నాకు కొద్దిగా హ్యాపీగా అనిపించిద్ది అట్లా చేయటం వల్ల. ఇంకో విషయం మీతో చెప్దాం అనుకుంటున్నాను. ఎప్పుడైనా మనం వీడియో చేసినా లైవ్ చేసినా మనం మనం చేస్తున్నప్పుడు కొంతమందికి కామెంట్లు వేరేలాగా పెడుతూ ఉంటారు. అట్లా అస్సలు పెట్టబాకండి, మంచి కామెంట్లు పెట్టండి, బ్యాడ్ కామెంట్లు అయితే అస్సలు పెట్టబాకండి. బ్యాడ్ కామెంట్లు పెట్టినామంటే ఇంట్లో సమస్యలు వస్తూ ఉంటాయి, బయట సమస్యలు వస్తూ ఉంటాయి. మంచి కామెంట్లు పెట్టండి, లేకపోతే అసలు పెట్టుకోకుండా ఉండండి. మీకు నచ్చకపోతే. పాలైతే కాగేసాయి, పాలు నింపేద్దామని పక్కనైతే పెడుతున్నా. ఇక బావ అయితే వాటర్ తెచ్చుకుండు. వాటర్ అయితే నీళ్ళు కాగిన తర్వాత స్నానం చేసి రెడీ అవుతాడు. నేను కూడా అంతలోపు చపాతీ ఇవి అయితే రెడీ చేస్తాను. ఇప్పుడు నేను ముట్టించాను కదా, ఉంచొద్దు కదా, దాన్ని ఏం చేస్తాడు, అటు ఇటు తిప్పి బంద్ చేసిండు. ఇది పని పని వరుస. ఆడవాళ్ళ పనికి మగవాళ్ళ పనికి తేడా ఇదే. మళ్ళీ నేనే చేసిన అని గొప్పగా చెప్పుకోవటం ఏముండదు, వాళ్ళు చేసేది వాళ్ళకి రాదండి. అది ఏంటంటే ఇప్పుడు నేను చెప్పాలంటే మన పనులు మనమైతే కరెక్ట్గా చేసుకుంటాం, కానీ వాళ్ళ పనులు కూడా మనం అసలు చెయ్యలేము కూడా. వాళ్ళు ఎంత కష్టపడి వస్తారో, ఎంత పని చేస్తారో, బండి మీద అటు తిరిగి ఇటు తిరిగి ఆ పనికి అడికని అటని ఇటని మళ్ళీ పైకెక్కి తాడు మీద పైకెక్కి వాళ్ళు ఎంతో పని చేస్తారు. కానీ మనం ఆ పని మనం చేయలేము. మన పని మనం చేస్తాం, వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. కానీ వాళ్ళ పని మనం తీసుకొని చేయటం అంటే మనం అసలు చేయలేము. మన పని వాళ్ళు తీసుకొని చేయాలన్నా వాళ్ళు కూడా చేయలేరు. అంత రివర్స్ ఉంటుంది. ఎందుకంటే బాయ్స్కి చేయలేరు కూడా. కొంతమంది పని చేయట్లేదు, నా భర్త నాకు హెల్ప్ చేయట్లేదు అని బాధపడబాకండి. ఎందుకంటే వాళ్ళకి రాదు, వాళ్ళకి వస్తే చేస్తారులే కానీ వాళ్ళకి మనం చేసినంత కానీ వాళ్ళు చెయ్యలేవరు అసలు. మీరు అనుకోబాకండి, దీంట్లో కూడా తప్పుగా అర్థం చేసుకోవద్దు మీరు. ఇక మంచి చపాతీలు అయితే పిల్లలకైతే రెడీ చేశాను. పిల్లలు అయితే బ్రష్ చేసుకుంటున్నారు చపాతీలు తినటానికి. అప్పుడే వాటర్ కూడా వస్తున్నాయి. ఆ వీడియో కూడా పెట్టాను, దీంట్లోనే ఉంది. కాకపోతే నేను అది ముందు తీయాల్సింది మర్చిపోయి ఇలా తీయటం వల్ల లాస్ట్కి అయితే తీశాను. ఈసారి తీసినప్పుడు కరెక్ట్గా అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇగో మనం ఎప్పుడైనా మనం చేసే పని మనకి గొప్పగా వేరే వాళ్ళు మెచ్చుకునేలాగా ఉండాలి అనుకోబాకండి. మనం చేసేది మనకే తెలుసు, మనం ఎలా చేస్తున్నాం అన్నది. ఒకళ్ళు గొప్పగా మెచ్చుకునేలాగైతే అసలు మనం అస్సలు అనుకోకూడదు. మనం ఎలా చేస్తున్నామో మనకే తెలుసు, అలా మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక నేనైతే చపాతీలు అన్నీ అయితే కాల్చాను. చాలా అంటే చాలా బాగున్నాయి అసలు, టేస్ట్ కూడా బాగా వచ్చాయి. పప్పు చారు ఉంది కదా, పప్పు చారుతో పెడదామన్న ఆలోచనతోనైతే పిల్లలకైతే రెడీ చేశాను.
టిఫిన్స్ అయితే ఇక్కడ ముగ్గురికి పెట్టేశాను. మార్నింగ్ లేసాక పిల్లలు చదువుకున్నారు. కాసేపు చదువుకొని ఇక వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ డాడీ బ్రష్ చేసుకోమని చెప్తే బ్రష్ చేసుకొని వచ్చారు. వాళ్ళకు కూడా టిఫిన్ అయితే రెడీ చేస్తు రెడీ చేసి పెట్టాను. ఇక ఈ మధ్యనైతే ఈ కూర గిన్నెలు కొన్నా కదా, ఇక కూర గిన్నెలు కొన్నప్పుడల్లా ఏమైనా టిఫిన్స్ పెట్టినా ఏమైనా కూరలు మిగిలినా మంచిగా ఉపయోగపడుతున్నాయి.
ఏం మర్చిపోవాలి అరకు నేను రాకి కాదు గాడి కొట్టుకోతుంది.
వీడియో చూడండి, ఇంకా ఉన్నది. మా బావ అయితే యుద్ధానికి సిద్ధమైన. వాటర్ అయితే వస్తున్నాయి. ఇవాళైతే వాటర్ మాకే, అందుకే పైప్ అయితే పెట్టేస్తాడు. వాటర్ పట్టాలి, మంచినీళ్ళు పట్టాలి ఇవాళ. పిల్లలు ఇక ఇప్పుడు దాకా చదువుకున్నారు, బ్రష్ చేసుకుంటున్నారు. ఆ డ్రమ్ము కడిగి అల్లేయాలి, డ్రమ్ము కడగాలి.
కడిగా కడిగా రమ్ము కడిగా ఈ రమ్ము నిండి ఉన్నాయి నీళ్ళు.
అవతల అవతల ఆ డ్రమ్ము నీళ్ళు అవి కోతులు వచ్చి చికాకుగా ఉన్నాయి, పారబోయాలి ఆ నీళ్ళు.
అల్లయ్యా ఇయ్యా ఈ మొత్తం పారపోయి కడిగింది ఇప్పుడు.
అవతల అయ్యి కడిగినవా?
ఈ పేస్ట్ నాన్న ఖుషి నువ్వు కూడా పేస్ట్ చేసుకో. ఆ ఫోన్ బంద్ చేసి మమ్మీ ఫోన్ ఫోన్ ఛార్జింగ్ పెట్టేసి. ఏ అలా పెట్టి రాత్రి డబ్బా
వర్షం వచ్చి మొత్తం తడి తడిగా ఉంది ఇదంతా. త్రీ డేస్ నుండి వర్షం వస్తుంది. మా చెట్టు జాంకాయలు అవపడుతున్నాయా మీకు? చాలా జాంకాయలు ఉన్నాయి. అంతకుముందు జాంకాయలు వచ్చినప్పుడు మొత్తం పురుగులు వచ్చాయి. ఇప్పుడు అయితే కొత్త కాయ వస్తుంది, మంచిగా నీట్గా ఉన్నాయి, బాగుంది. తీపి తీయ కూడా ఉంది, ఎక్కువ తీపి ఎక్కువ ఉంది.
అది ఆ బాటిల్ ఆ బ్లెస్ చేయాల్సి
పిల్లలైతే ఇక దవదవ అయితే బ్రష్ చేసుకుంటున్నారు. హాలిడేస్ ఇచ్చిన కాడ నుండి రోజు మార్నింగ్ లేచి అయితే చదువుకుంటున్నారు. ఇక వాళ్ళ డాడీ చదివిన తర్వాతే బ్రష్ చేపిస్తాడు.
ఖుషి బ్రష్ చేసుకున్నానా?
మార్నింగ్ లేచి చదువుకుంటే జ్ఞాపకశక్తి ఎక్కువ ఉంటుంది కదా, అందుకే పిల్లల్ని అయితే చదివిస్తూ ఉండు. ఇక పిల్లలు బ్రష్ చేసుకున్నాక వాళ్ళకి టిఫిన్ అయితే రెడీ చేశాను కదా, చపాతీ అయితే చేశాను, టిఫిన్ పెట్టేస్తాను. మా వీడియో చూస్తున్నారు కదా అండి, ఇంతవరకు అయితే మా వీడియో ఇలా అయితే ఉంది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.
ఇంకో డబ్బా తీసాపో మనం కొబ్బరి క్లీన్ చేసేది.